హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మేము బాలి టూర్లో ఉలవతు అనే ప్లేస్కి వెళ్ళామండి. అక్కడైతే మంకీస్ చాలా ఎక్కువ ఉంటాయి. మనం వెళ్ళగానే మనకి welcome చెప్తున్నట్టు అనిపిస్తాయి. అవి ఎంత తెలివితేటలుగా ఉంటాయంటే, మన చేతిలో వాటర్ బాటిల్ చూసినాయి అంటే ఎలాగన్నా తీసుకెళ్ళిపోతాయండి. లాక్కెళ్ళిపోయి వాటర్ బాటిల్ చక్కగా అవే వాటి క్యాప్ ఓపెన్ చేసి వాటర్ తాగుతాయి. మన చేతిలో సెల్ ఫోన్ కింద చూసినాయి అంటే ఇంకా అంతే సంగతులు. మనం అసలు దాన్ని కంట్రోల్ అయితే చేయలేము. మనం ఎంత గట్టిగా మన ఫోన్ పట్టుకుని మనం వెళ్ళినా ఏదో ఒక టైంలో మనం నడిచేటప్పుడు వచ్చి ఒక సెకండ్లో అయితే ఫోన్ లాక్కెళ్ళిపోతాయండి అవి. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే ఉలవాతులో ఈవినింగ్ టైము షో వేస్తారండి. ఆ షో రామా ఆ షోలో రామాయణ ఘట్టాలను చాలా అద్భుతంగా అయితే చూపిస్తారు మనకి. కచక్ డాన్స్తో పెర్ఫామ్ చేస్తారండి వాళ్ళు. ఓన్లీ సౌండ్స్ అన్నమాట, కచక్ కచక్ అనే సౌండ్తో చేస్తారు. చాలా బాగుంటుంది అది చూడటానికి. అది ఎలా ఉందో మీరే.
సుగ్రీవుడు జమ్ములు కూడా ఈ చేతులు విరిగిపోతే వస్తాయి. ఎంత చేసి మనం జరిగిన సుగ్రీవుడు మనం కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎంత చేసి మనం జరిగిన చేతులు చేస్తున్నారు. భీష్ముడు బాగుంది. మళ్ళీ సుగ్రీవుడు అన్నదమ్ముడు కదా, వాళ్ళిద్దరు అన్నదమ్ములు కదా రాజ్యం. అదే అంటే ఎక్కడ ఎక్కడైనా
Take
దాన్ని ప్రత్యేకం చేస్తారు అక్కడ ఎక్కడ చేశాను, చేశాను, అదే అదే.
Once again, applause for the dancers, please. Well, ladies and gentlemen, that is the conclusion of our show this evening.
Thank you అండి. కచక్ డాన్స్ ఎలా ఉందో చూశారు కదా! చిన్న కామెంట్ అయితే పెట్టండి. Like, share and subscribe the channel.